హలో అండి, welcome back to channel Sweet Ooru Basha. ఎట్లున్నారల్లా మనోళ్ళందరూ మంచిగా ఉన్నారా? మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాం దోస్తులు. మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. మమ్మల్ని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా కృతజ్ఞతలండి. ఇలానే సపోర్ట్ చేస్తుంటారు, మీకోసం మంచి మంచి వీడియోస్ తీసుకొస్తాం దోస్తులు. మేమైతే చాలా కష్టపడి డైలీ టూ వీడియోస్ మీకోసం పోస్ట్ చేస్తున్నాం కాబట్టి మీరు మాకోసం చిన్న హెల్ప్ చేయాలి దోస్తులు. అదేంటి అని అంటే వీడియో చూసినాక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అట్లనే హైప్ పాయింట్స్ అనేవి కూడా చాలా అవసరం దోస్తులు. వీడియోని లైక్ చేసి అట్లనే హైప్ పాయింట్స్ కూడా ఇవ్వండి దోస్తులు, ప్లీజ్, సరేనా దోస్తులు? నిన్న మొన్న పెట్టిన వీడియోస్ అయితే మస్తు సపోర్ట్ వచ్చిందిలా మీ నుంచి. నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక మన సబ్స్క్రైబర్లు రోజు కొత్త కొత్త సబ్స్క్రైబర్లు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే మా ఫ్యామిలీ మెంబర్స్ ఇంకా పెరుగుతున్నారు, టెన్ కేకి దగ్గర ఉన్నారు అని చాలా హ్యాపీగా అనిపిస్తుంది దోస్తులు. నిజంగా మాలాంటి చిన్న చిన్న యూట్యూబర్స్ ని కూడా మీరు గుర్తిస్తున్నందుకు, మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నందుకు అసలు ఎట్లా రుణపడి ఉండాలో అస్సలు అర్థమైతలేదు దోస్తులు. ప్లీజ్ ఇంకా ముందు ముందు కూడా మీ సపోర్ట్ ఇలానే ఉండాలని కోరుకుంటున్నాము. నిజంగా దోస్తులు కొంచెం ఏడుపు వస్తుంది నిజంగా చెప్తున్నాం, కానీ ఏదో సరే సరే వీడియో చూద్దాం పదండి. ఎందుకు ఏడుస్తున్నా సరే తాగి చిన్నదానికి ఏడుస్తారా చెప్పు? ఏం బాధపడద్దు. మనము మనం కష్టపడి వీడియోస్ మంచి వీడియోస్ మంచి కంటెంట్ తో మనం పెడితే మన సబ్స్క్రైబర్లు మన వెనకాలండి సపోర్ట్ చేస్తూనే ఉంటారు. ఇంకా ముందు ముందు కూడా మంచిగా తీసుకుపోతారు. ఎందుకు బాధపడుతున్నాం? మనం ఫస్ట్ కష్టపడి మంచి కంటెంట్ మంచి అవుట్పుట్ మనోళ్ళకి తీసుకురావాలనే ఉద్దేశంతో తీసుకొస్తే కనుక పక్కా ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు. మనం ఒక రేంజ్ లో పోతాము, మనకు హై లెవెల్ పోతాము, ఇది పక్కా. నువ్వు నా మాట విన్నావు కదా, ఊకో ఇక. సరే సరే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. పెంటమ్మా ఏం చేస్తున్నవే? ఆ ఏం చేస్తలేనక్క, అరటి చెట్టుకు గోలలు అవుతున్నాయా అయితలేవా అని చూస్తున్నా. ఎప్పుడు పూత పూస్తుంది, కాత గీత గీత పడుతుంది, ఇక గోల గోలకి కింద ఊసి పడుతుంది. ప్రతి ఏడు గిట్లనే అవుతుంది. మరి గీసారన్నా ఇక మంచి పండ్లు ఇస్తుందో ఇయ్యదో అని ఇక అదే చూస్తున్నా అక్క. ఇక రోడ్డుకుంది కదా ఇల్లు, ఇక అందరి కన్నుగా చెట్టు మీదనే పడి ఆ పండ్లు అయితే లేవు, మేము తింటలేంపా. అయ్యో అట్లెందుకు అవుతుంది? నాలుగైదేళ్ల కింద మంచిగా పండ్లు అయ్యేది కదా, చెట్టు నిండా గోలలు పట్టేది. మరి ఇప్పుడు ఎందుకే గిట్ల అవుతుంది? ఇక పోత పోత అందరి కన్ను నీ చెట్ల మీదనే ఉంటట్టుంది. అమ్మో పెంటమ్మల చెట్లు నాలుగైదు చెట్లు ఉన్నాయి అమ్మ, మంచిగా పండ్లు అయితట్నే పెంటమ్మలకు ఏదో ఒక ఉండదు అని దిష్టి పెడతట్టు రే దిష్టి కండ్లయ్యి, అందుకే గిట్ల అవుతున్నట్టే పాటు. ఆవు గాని బుజ్జి ఉన్నదా ఇంట్లోనే? ఉన్నది ఉన్నది అక్క, ఎక్కడ పోతుందామే, ఉత్తగానే ఇంట్లోనే ఉంటుంది. ఎందుకక్క బుజ్జితోనేం పని? ఆ ఏం లే చెల్లె, ఇక లగ్గాలు వస్తూనే ఉన్నాయి. మరి సంబంధాలు గిట్లా చూస్తున్నావా చూస్తలేవా? ఇక అదే ఆడుచుకుందామని వచ్చిందే. చేస్తా చేస్తా అక్క, ఇక ఆమెకి ఎప్పుడు కుదురుతుందో ఎప్పుడు చేయాలో, ఇక ఆమె రాత ఎప్పుడు రాసి పెట్టిందో పటక్క. ఇక టైం కుదిరినప్పుడు చేయక తప్పదా? ఆవు గాని ఏదైనా సంబంధం తీసుకొని వచ్చినావా? తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఏంది సడన్ గా అడుగుతున్నావు? ఆ ఉన్నారు చెల్లె, ఇక మనకు దూరపు చుట్టాలు అవుతారు అమ్మోళ్ళ సైడ్ నుంచి. ఇక మనకు ఊర్స గిట్ల మంచిగానే కలుస్తుంది చెల్లె. ఇక అందుకే ఇక మన పిల్ల అయితే జర తెలిసిన పిల్ల తెలిసిన పిల్లగాడు మంచిగా ఉంటారు అని ఇక అదే మాట్లాడదామని వచ్చిన చెల్లె. మరి చేస్తావా నీ ఏడు?
మంచి సంబంధం దొరికితే ఎందుకు చేయనక్క, చేస్తా చేస్తా గానీ ఇక ఏం తప్పిపోతలే తీయి. ఇక ఆ పిల్ల చిన్న ఈడు పిల్లని ఏమైనా ముదిరిపోయిందా అక్క చెప్పు. తిప్పి కొడితే ఇరవై ఎనిమిది ఏళ్ళు ఇరవై తొమ్మిది ఏళ్ళు ఉంది. ఓయమ్మో ముప్పై ఐదు నలభై ఏళ్ళు వచ్చేదాకా ఇట్లా కొంతమంది పెళ్ళే చేసుకుంటారు. ఏం తప్పిపోయేది ఉంది తీయక. మెల్లగా చేస్తాను అనుకుంటున్నా కానీ ఇక నువ్వే తెలిసిన వాళ్ళు అంటున్నావు, మంచి సంబంధమే అంటున్నావు. మరి అలా ఆడపిల్లలు ఎంతమంది ఉర్రు, అత్త మామ ఉన్నారా లేరా అక్క చెప్పు. అదేందే మంచి సంబంధం ఉంది చెల్లి అని తెలిసిన వాళ్ళే అని చెప్తుంటే నువ్వేందే అట్లా మాట్లాడుతున్నావు? ఎవరైనా మంచి సంబంధం ఉందన్నప్పుడు ఏం అడుగుతారు? పిల్లగాడు ఏం డ్యూటీ చేస్తాడమ్మా, ఎంత చదువుకుండు అని ఇంకా సుట్టి మాటలు మాట్లాడతారు. కానీ నువ్వేంది అత్త మామ ఉన్నారా ఆడపిల్లలు ఉన్నారా అని అడుగుతున్నావు, ఎందుకే గట్ల అడిగినావు? ఆ ఏం లేదక్క, ఇక అత్త మామ ఉంటే గెలవనియరు కదా, ఆడపిల్లలు ఉంటే ఆ ఇంట గెలవనియరు, నెగలలేదు తల్లి నా బిడ్డే. అందుకే ఆడపిల్లలు లేని వాళ్ళ ఇంటికి, ఇక అత్త లేని వాళ్ళ ఇంటికి, మామ ఒకడే ఉన్నోళ్ళ ఇంటికి ఇస్తే మంచిగా బతుకుతుందమ్మా నా బిడ్డే. అందుకే గసొంటి సంబంధాలే దోలాడుతున్నా. ఇక అసొంటోళ్ళేమో ఏడ దొరుకుతలేరు, ఏం చేయాలక్క? గసొంటి సంబంధాలు ఉంటే చూడరాదు నా బిడ్డ మంచిగా హాయిగా బతుకుతుంది, తిన్న తిండన పీకి పడుతుంది. ఓయమ్మో నువ్వే మనిషివే తల్లి, మనిషివా కాడితివా? ఈ అమ్మ ఊకనన్న చెప్పింది తల్లి. అది ఎంత సక్కనైన సంసారము, ఎంత సక్కనైన కుటుంబము, మంచి సంబంధం అని ఇక నా చెల్లె బిడ్డకే ఇస్తే మంచిగానే ఉంటది అని నేను నీ దగ్గరకు వచ్చి అడిగితే నువ్వేందే మా ఆడపిల్లలు ఉన్నారా, ఆడపిల్లలు లేని కొంపకెయ్యాలి అని అంటావు. ఈ అమ్మ సరే సరే తీ తల్లి, మళ్ళీ నీకేమైనా సంబంధం అని చెప్తే ఇక నా చెప్పు తీసుకొని నేనే కొట్టుకుంటా. సరే సరే తీసెళ్ళే, గసంటోళ్ళు ఏడ దొరుకుతారో మరి, దునియా మొత్తం తిరిగినా ఏడేడ దొరుకుతారో మరి దోలాడుకొచ్చుకొని చేసుకో తల్లి, ఇచ్చుకో నీ బిడ్డని ఎక్కడన్నా చేసుకో, నాకెందుకు నేను పోతున్నానే అమ్మా. అయ్యో మేము గట్ల గట్ల అనుకుంటున్నామని మేము మా లోపల ఉన్న మాట చెప్తే ఏం దక్క గట్ల ఫీల్ అయిపోతావు. సరే సరే తీయమ్మా, అయినా నా బిడ్డకి ఏం తప్పిపోయేందుకు ఇప్పుడే చేస్తాను నేను, మెల్లగా చేసుకుంటా. నా బిడ్డ ఉంటే నాకేమైనా బరువు అవుతుందా? అబ్బా అంత సీనే లేదు, మందందరికన్నా నా బిడ్డ మీదనే ఉంటే ఆడో సంబంధం ఉంది ఈడో సంబంధం ఉందని వాళ్ళకి మళ్ళీ సంబంధాలన్నీ తెచ్చి నాకంట కడదామనుకుంటారేంది? మీకు లేరా నా పిల్లల సొంటలు నా ఉసురు పోసుకుంటారు ఏమైనా? ఓయమ్మో ఓయమ్మో నీకు దండమే తల్లి, నీకు చెప్పిన చూడు నా చెప్పు తీసుకొని నేనే కొట్టుకోవాలని చెప్తున్నా కదా. సరే సరే తల్లి, మళ్ళా సంబంధం ముందే చెల్లి అని ఇక నీ దగ్గరకు వస్తే ఇక తువ్వా నుంచి పంపి.
ఏమైందే గా పోషమ్మ గులుకుట్ట గులుకుట్ట పోతుంది, ఏమైంది ముఖం అంత గింతలా పెట్టుకున్నావు, ఇద్దరు జగడం పెట్టుకుర్రా ఏంది?
మరి ఏందయ్యా ఏమైనా నా బిడ్డ ఉసురు నా ఉసురే పోసుకుంటే సిగ్గు తప్పినాయి, ఏమనాలి చెప్ప వీటితోని ఏం చేయాలి? ఒకతొచ్చి గీడ సంబంధం ఉందమ్మా ఇస్తావా అని గతి మళ్ళీ సంసారాలు తీసుకొస్తాయి, ఇంకొకతొచ్చి ఇంకో సంబంధం తీసుకొస్తాయి. ఏ ఏం చేయాలి వీటితోని? నా బిడ్డ ఇంట్లుంటే ఓరుస్తలేవు, ఆ వీటి సొమ్ము ఏమైనా తింటుందా, నా బిడ్డ ఏమైనా జాతున్నాయా? నాకు లేని బాధ నాకు లేని బరువు, ఆ ఇంకా వీటికి ఎందుకంట సంబంధం ఉంది చేస్తావా చేస్తావా అని ఎక్కడెక్కడో సంబంధాలు తీసుకొని వస్తారు. నాకు నచ్చినట్టు నాకు నచ్చినట్టు కూడా ఉంటే ఆయనకి ఇస్తా నా పిల్లను. ఆ వీటికి ఎందుకంట ఈ అవ్వ వచ్చి నాతో పుణ్యానికి పంచాలు పెట్టుకొని పోతే బద్మాషివి.
అరే మరి చెప్పరానే, ఇంట్లో పెళ్ళిడికి వచ్చిన పిల్లుంటే ఇక వాళ్ళు వీళ్ళు తెలిసిన వాళ్ళు తెలిసిన వాళ్ళు మంచి మంచి సంబంధాలు తీసుకొచ్చి చెప్తుంటారు. నీకు నచ్చితే ఇయ్యి, లేకుంటే లేదు, చేసుకుంటే చేసుకో, లేకుంటే లేదు. ఎందుకే చెప్పిన వాళ్ళు నువ్వు సరే సరే అమ్మా చూద్దాం తీయనని ఇక సైలెంట్గా పంపించాలి. నువ్వేందే వచ్చిన వాళ్ళందరితో పంచాయతీ పెట్టుకొని పంపిస్తావు, ఎక్కడ దానివే నువ్వు?
అయినా నీకు పెళ్లి చేసే ఉద్దేశం లేదు. ఉన్నా గిట్లా అట్లా కావాలి, ఇట్లుండాలి, అల్లుడు అత్తమామ ఉండొద్దు, ఆడపిల్లలు ఉండొద్దు అంటే నీకు అన్నట్టు దొరుకుతాయా? సరే సరే తీ తల్లి, నేను ఇన్నేళ్ళ సంది సంబంధాలు చూసినా ఆ సొంతం నా అక్క కొడుకు ఇద్దామనుకుంటే నువ్వు కానీయకపోతివి. ఆ పిల్లగాడు మంచిగా పెళ్లి చేసుకుంటూ ఇప్పుడు ఇద్దరు పిల్లల తండ్రి అయ్యిండు, మంచిగా ఉంది అలా సంసారం అంతా. నీ బిడ్డనేస్తే మంచిగా అవుదును కదా. ఇక పోని పోని, నా మాట నువ్వు కేర్ చేయవు, నీకు ఇష్టం ఉన్నట్టు చేసుకుంటా అంటావు. సరే నీ ఇష్టం, నీ లెక్క, ఏడ చూసుకుంటావో ఏడ తెచ్చి చేస్తావో గప్పుడు నేను చేద్దామని ముందు పడతా. కానీ ఇప్పుడైతే నేను నీ విషయంలోకే దూరనే తల్లి, ఇక నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో.
అమ్మా ఏమైంది బయట నిలబడ్డావు? దాదా లోపలికి రా. నూడిల్స్ ఏమంటివి కదనే, ఫోన్లో చూసి చేసిన మస్తు అయింది నూడిల్స్. దాదా తిందువు గాని. అబ్బా చేసినావా బిడ్డ, అందుకే నాకు అమ్మగా వాసన వస్తుంది. పాప తిందాంపా, ఎన్నడు తినలేదు బిడ్డ ఇన్నేళ్ళ సంది, ఇప్పుడు నువ్వు చేసినావు కాబట్టి తింటున్నా. నువ్వు పెళ్ళి అయిపోతే ఎవరు చేసి పెడతాడు బిడ్డ నాకు? సరే సరే పా తిందాం.
పొర్రి పొర్రి బర్రె లెక్క తిని పొర్రి, పెళ్ళిడికి వచ్చిన పిల్ల ఇంట్లున్నా కానీ దీనికి ఆఖర్లేదు పీకర్లేదు. పో పో బర్రె లెక్క తిని పోవే నువ్వు నీ బిడ్డే.
హలో ఆ చెప్పు. ఆ వస్తున్నా వస్తున్నా, ఇక ఖాళీగానే ఉన్నా కదా, పోదాం పోదాం. ఓ అమ్మో ఈ సిగ్గు తప్పింది, ఇంకెప్పుడు పెళ్లి చేసుకుంటుందో. ఇక ముసలిగా అవుతుంది, దీనికి ఇంతనన్నా సిగ్గు శరం లేదు. అయినా దీనికి లేకుండా వచ్చి దాని తల్లికి దాని తండ్రి కన్నా సిగ్గు లేకుండా వచ్చినా ఈ సిగ్గు తప్పిందని ఇంకా ఇంట్లోనే ఉంచుకుంటుర్రు. అవును కదా చెల్లె, నిజంగా దాని ముఖము ఎట్లా పాడైంది అక్క, మొత్తము ముడతలు ముడతలకే అయింది. ఆ ముప్పై ఏళ్ళు దాటిపోయి ఉన్నట్టుంది. గంత పెళ్ళిడికొచ్చిన పిల్లని పెట్టుకొని నా పిల్లకి ఏం తప్పిపోయింది, ఓ ఏజ్ మస్తుగుంది, టైం మస్తుగుంది అని అంటుంది వాళ్ళమ్మ. ఈ అవ్వ నాకు వాళ్ళు మాట్లాడుతుంటే సిగ్గు అనిపిస్తుంది. ఆవిటికి గింతనన్న సిగ్గు శరమే మట్టుగానే లేకుండా వచ్చిన అక్క. మనకెందుకే తల్లి, నిజంగా వాళ్ళు తూతూ అంటుర్రు. అంటే పెంటమ్మ దగ్గర పైసలు లేనట్టునే, అందుకే ఇంకా ముందు ఆడుతుంది. అబ్బా అబ్బా అబ్బా, చిన్న చిన్న పిల్లలు పది తరగతి పన్నెండో తరగతి అయిపోగానే పిల్లలకు లగ్గాలు చేస్తూ పంపిస్తారు తల్లిదండ్రి. ఎందుకంటే రేపు మాపు మా పరిస్థితి ఎట్లుంటుందో ఏమో, ఇప్పుడు మంచిగా ఉన్నప్పుడే చేస్తాము, ఇక కాన్పులు అవన్నీ చేస్తామని అందరి తల్లిదండ్రులు అనుకుంటే, ఇదేందే ముసలి వచ్చిన పిల్లని ఇంట్లో పెట్టుకొని ఆ నా పిల్ల చిన్న పిల్ల చిట్టమ్మ అని మాట్లాడుతుంది. అవ్వ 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 నాకు సిగ్గు అవుతుంది తల్లి అది మాట్లాడే మాటలకు. ఏమక్క మరి మా అన్న కొడుకున్నాడు, ఈ ఆడగిట్లా ఒక ముప్పై సంవత్సరాలు అట్లా ముప్పై పైనే ఉండొచ్చు, ఆయనకి ఇప్పిద్దాం అనుకున్నా కానీ మళ్ళీ యాదికొచ్చింది. తీరా దగ్గరకు వచ్చినాక మళ్ళా అది వద్దంటే అడిగి వేస్ట్, దీని దగ్గర నా ఇజ్జత్ ఎందుకు తీసుకోవాలని నేను అడగలేదు అక్క. అయినా ఈ పిల్లను ఆ పిల్లగాన్ని ఒక దగ్గర పెడితే ఇదే ముదురుగా ముసలి దాని లెక్క కొడుతుంది. ఆ పిల్లగాడు ముప్పై ఐదేళ్ళు అయినా ముద్దుగుంటాడు అక్క, సోర పిల్లగాని లెక్క. అందుకే నేను వద్దని క్యాన్సిల్ చేసిన అక్క, అడగలే అడగలేదు. అయినా అది అడిగినా ఇట్లా రుబాబ్ మాటలు మాట్లాడుతుంది. ఎందుకు వచ్చిన బాధ అక్క, దానికి మంచి మంచి సంబంధాలు తెచ్చి ఇట్లా వేస్తే మనం అలోపు పొలం అవుతామని సప్పుడు సరి చేయలేదు అక్క. ఓ అమ్మో ఊకోవేమ్మా, వాళ్ళ తండ్రి అట్లకేం చెల్లిండు.
ఓ అమ్మో బక్కమ్మ, నువ్వు జోరుగా ముచ్చట పెడుతురు వదినే, ఏం మాట్లాడుకుంటుర్రు?
ఏం లేదయ్యా, ఎలక్షన్లల్లా ఎవరో నిలబడుతుర్రు, ఏం కథ, ఎవరికి ఓటేద్దామని అదే ముచ్చట మాట్లాడుకుంటున్నాము. అయినా మంది ముచ్చట మాట్లాడుకోనిక మనకేం అవసరం చెప్పయ్యా, అందుకే మూసుకొని ఉంటాము. ఎక్కడ పోతున్నావు? పొద్దుగాల వెళ్ళినావు?
ఏం చేయాలి వదినే, కష్టం చేద్దామంటేనేమో కష్టం పాడు శాతన అయితలేదు. ఉత్తగా ఊలాం ఇంట్లో తిని వండుకుందామంటే అట్లా ఉండబుద్ధి అయితలేదు. ఏం చేయాలి? ఇక నా పీకర్ అంతా నా బిడ్డ మీదనే ఉంది. నా బిడ్డ పెళ్లి చేసి పంపిస్తే అయ్యే పోతుంది, ఏ ఆఖరి పీకర్ ఉండదు. నిమ్మలంగా ఉన్నదో లేదో తిని ఇక సావు దగ్గర దాకా వచ్చింది నా బతుకు. జర ముసలుగా అవుతున్నా, ఇక దగ్గర పడ్డట్టే. ఎవరు చూసినా చూడకుండా అయ్యే పోతుంది అని నేను అనుకుంటే ఇక నా బిడ్డకు సంబంధాలు కుదురుతలేవు, అది అయితలేదు. నా పెళ్ళము శంకిన్ లెక్క తలిగింది పా నాకు.
అవును బావా, నిజంగా పెంటక్క శంకిన్ లెక్కనే తలిగింది నీకు. మంచి మంచి సంబంధాలు వస్తాయి వద్దు వద్దు అని అందరికి చెప్తే ఎవరు తీసుకొస్తారు చెప్పు సంబంధాలు. మళ్ళీ ఇక తెలియని వాళ్ళకి ఏం చెప్తుంది, నా బిడ్డకు సంబంధాలు కుదురుతలేవు, జర మంచి సంబంధం తీసుకురా రమ్మా అని అంటది. ఆ ఎన్ని సంబంధాలు తెచ్చినా వద్దు వద్దని క్యాన్సిల్ చేస్తుంది. ఇంకేదో ఓకే అయితే చెప్పు బావా, నువ్వన్నా గట్టిగా చేయాలి.
ఎంత గట్టిగా చేసినా నా పెళ్ళం ఇంటట్టు లేదమ్మా. ఆమెకంట ఓ ఆమె కండిషన్లు మస్తు ఉన్నాయి. అత్త మామ ఉండొద్దంట, ఆడపిల్లలు ఉండొద్దంట. ఇక ఆమె కండిషన్ల తీరు ఎవరు దొరుకుతారు చెప్పు. రేపు రేపు పిల్లగాళ్ళే దొరుకుతలేరు అని ఎవరు బాధ అనుకుంటే, ఇదేమో జాబ్ ఉండాలి, వీళ్ళు ఉండొద్దు వాళ్ళు ఉండాలి అని అంటే ఎట్లకైనా అవుతుంది చెప్పు. ఈ అవ్వ పెళ్ళికిన వారయ్య. ఇక నేను టెన్షన్ అంత ఇచ్చి పెట్టుకున్నా, ఇక ఏమన్నా కానీ.
అవునయ్యా, ఎందుకయ్యా నీ పెళ్ళము గంత ఖచ్చితం చేస్తుంది? మరి బాగా బలిసిందా ఏంది ఆమెకు? ఆ బాగా బలిసినదా అన్నమ్మ నేను, నాకు మస్తు పైస ఉంది, పైసా పెట్టి కొనుక్కుంటా అన్నట్టు లేకపాయే. మరి ముప్పై తులాల బంగారము, ఆ ఒక ఇరవై లక్షల దాకా కట్నము, ఒక ప్లాటు, ఆ భూమి ఇట్లా రాసిస్తా అంటే ఎప్పురి నేను అత్త మామ లేని వాళ్ళను ఆడపిల్లలు లేని వాళ్ళని తీసుకొస్తా. మరి పెడతారా? నీ పిల్ల అన్నాడు ఏమంటదో, నేను తీసుకొస్తాను మాట ఇస్తున్నా కదా చూడు.
ఏ అది ఎడబెడుతుంది వదినే. ఇక మా అయ్య సంపాదించిన భూమి అమ్మన్న చేస్తానే తల్లి, ఒక పది పన్నెండు తులాల దాకా పెట్టి ఎటునో అట్లా చేసేద్దామనంటే, అయ్యో ఏం తప్పిపోయేది ఉంది, సంపాదించు. ఆ నా పిల్లకి ఏమైనా ఈడొచ్చిందా, మస్తుగా టైం ఉంది, ముసలి ముసలోళ్ళు ఇంకా చేసుకుంటారు, నా బిడ్డకి ఏం తక్కువైంది అని అంటుంది.
అవ్వా అవ్వా, ఎవరికైనా చెప్పుకుంటే సిగ్గుపోతట్టుంది. ఆ పోరి డ్రెస్సులు వేసుకొని తిరుగుతుంటే ఎట్టుంది చెప్పు. ఎవర్రా ఈ పోరి ముసలిది డ్రెస్సులు వేసుకొని తిరుగుతుంది అని నేను చూసేసరికి ఇక ఆ బిడ్డే నీ బిడ్డని. ఆ కాదు, ముఖమంతా ముడతలు ముడతలు పడ్డది, మనిషి అంతా వంగిపోయింది. ఈడంతా తప్పిపోతుంది కెన్నడయ్య పెళ్లి. అయినా పెళ్లి సంబంధాలు ఇప్పటికే కుదురుతందుకు చాలా కష్టం. ఇక నీ బిడ్డ పెళ్లి చేయాలంటే చాలా కష్టమే ఉంది పా. ఇక నీ పెళ్ళి మేము కాసంటే కండిషన్లు పెడితే ఏడికైనా అవుతుంది అయ్యా. మరి ఉంచుకోరు ఉంచుకోరి, నీ ఒక్క బిడ్డే కానీ కదా, బరువు అవుతుందా సాదుకోర్రి.
ఇక నేను నా పిల్లంతో గట్లనే అంటే ఏమొద్దు ఏమొద్దు, మన బిడ్డను పెంచుకుంటానికి మనకు బరువు అవుతుందా అని ఏదేదో మొత్తుకుంటుంది. అరే ఒక అయ్యింటికి ఇస్తే జర ఇక అల్లుడు వస్తాడు మనకు, అదో ఇదో కొడుకు లెక్క చూసుకుంటాడు. ఆ రేపు రేపు పిల్లలు అవుతుంటే ఆ పిల్లలతో ఇట్లా మన సగం టెన్షన్లు పోతాయి, మనం మంచిగా బతుకుతామే అని అంటే ఏమొద్దు ఏమొద్దు ఎవ్వడు కాదు, మన బిడ్డని మంచిగా చూసుకుంటే మన బిడ్డని మనల్ని మంచిగా చూసుకుంటుంది, ఏమొద్దు ఎవరినో పెట్టి పెంచేది ఎందుకు అని నా మీద సీరియస్ అవుతుంది. దీని తలగవాడ ఏమన్నా చేసుకోవే తల్లి అని నేను మూసుకొని ఉంటావా.
అమ్మా నాకు డ్రెస్సులు ఇప్పియరా, అదే ఈ డ్రెస్సులు అన్ని పాతగా మూలకు పడ్డాయి, అదో కలర్ అని తెలిసిపోయింది. జర మంచి డ్రెస్సులు ఇప్పిద్దు పా అమ్మ, కొనుక్కొచ్చుకుందాం పావే. జరా రెండు రోజులు ఆగు బిడ్డ, ఒక దిక్కుకని పైసలు ఇచ్చేది ఉంది. సరే ఎన్నంటే అన్ని ఇప్పిస్తా, కొనుక్కుందువు కానీ ఊకో. పెంటమ్మా ఆ చెప్పే, ఏమైంది గిట్లొచ్చినావు? కాదే ఇంకా సిగ్గు కాదా నీ బిడ్డకు? ఇంకెన్ని దినాలు డ్రెస్సులు వేసుకుంటదంటే అమ్మ సిగ్గు కాకుండా రేపు మాప పెళ్ళి అయిపోతుంది. ఇప్పుడు ఎందుకు అమ్మ డ్రెస్సులు కొనుక్కున్నాడు? అవే పైసలు పెట్టి చీరలు కొనుక్కొని జాకెట్లు పట్టించుకొని అడ్వాన్స్ గా పెట్టుకుంటే పెళ్ళి అయినాక ఉపయోగపడతాయి కదా. ఈ డ్రెస్సులు ఎందుకు అమ్మ, డ్రెస్సులు పాడయ్యి. అగో ఎట్లున్నాయి చూడు ఆ డ్రెస్సులు, ఏమైనా అందం సందం ఉన్నాయా? ఊకో పెంటమ్మా, నీ బిడ్డ అన్నదాన్ని నువ్వు డ్రెస్సులు ఇప్పియకు, చీరలు ఇప్పి, రేపు రేపు ఉపయోగపడతాయి. ఓ అమ్మో, నా బిడ్డకి ఏం తప్పిపోయిందమ్మా, చీరలు కొనుక్కో చీరలు పట్టించుకోని అంటున్నావు. ఏమొద్దు ఏమొద్దు, ఓ పెళ్లి ఎప్పుడు చేస్తానో ఏం కథనో అప్పుడు చీరలు కొనుక్కొని పట్టిస్తా, కానీ ఇప్పుడు ఏం తప్పిపోయేది ఏం లేదు తల్లి. ఈ డ్రెస్సులు ఇప్పిస్తా నా బిడ్డకు, డ్రెస్సులు అంటే చాలా ఇష్టము, డ్రెస్సులు వేసుకుంటేనే ముద్దు కొడుతుంది నా బిడ్డ. అగ చూడు ఎంత అందంగా కొడుతుందో. దీని పాడుగాను ముసలి ముఖం పెట్టుకొని ఎట్లా పాడుపడ్డా చూడు. ఆడుకో ఇడుకో దాని తల్లి అన్న ముద్దుగుంది. ఇది చూడు ముసలి ముఖం పెట్టుకొని బొట్టు లేదు పాడలేదు మొండి మొదలైందా అని లెక్క ఎట్లుంది చూడు. షి పాడుగాను, దీనికి రేపు రేపు పిల్లగాన్ని ఎవరు ఇస్తారు, ఎవరు చేసుకుంటారు దీని? షి. అయ్యో మరి గట్నే అంటావా పెంటక్క? ఎందుకు నీ బిడ్డకి ఈసారి పెళ్లి చేస్తాంటివి కదా, మరి లగ్గాలు లేవా ఎట్లా, ఎప్పుడు చేస్తావమ్మా? ఈడు ముదిరిపోతుంటే. ఆ ఏ ముదిరిపోయిందిరా గట్లా మాట్లాడతావు? ఎంత ముద్దుగా లేత పిల్లలేక కనిపిస్తుంటే నువ్వు గట్లా చేస్తావేంద్రా? ఏమొద్దు ఏమొద్దు అమ్మ, మెల్ల చేస్తా, మంచి సంబంధం వచ్చినాడు అప్పుడు ధైర్యం చేసి అప్పో సప్పో చేసి మంచిగా అన్ని తల పెట్టిస్తా. గానీ ఇప్పుడు అందరు చెప్పిరాని ఉరుకులాడి పప్పుల కాలేసింది అనుకో, ఆఖరికి పోసు జిల్లి నా మీదనే పడుతుంది. అరే మంచి సంబంధం ఉందక్క, జర బాగా బలిసినోళ్ళే, మా అమ్మగారు చుట్టాలే. ఇక జర మా అమ్మమ్మ వాళ్ళు ఇంటి పక్కకు ఉంటారు. ఇక బాగా గుద్ద బలిసినోళ్ళే, మంచిగా ఉందక్క ఆస్తి గిట్లా. ఇక నీ బిడ్డ నా ఇంటికి ఇచ్చినావనుకో, ఇక మంచిగా చూసుకుంటారు, మహారాణి లెక్క బతుకుతుంది. ఆ పిల్లగాని ఈడు ఇట్లా జర ఎక్కువనే ఉందక్క, నలభై సంవత్సరాల దాకా ఉంటాడు. ఇక నీ బిడ్డకు ఆయనకు బాగా సెట్ అవుతుంది, మరి ఇస్తావా? ఓ అమ్మో, గా ముసలోనికి నా బిడ్డ నేడిస్తానేమ్మా, నా బిడ్డ ముందే చిన్న ఈడు పిల్ల. ఓ అమ్మ, గా ముసలోనికి కంట కడితే నా బిడ్డ పరువేమని ఉంటదా, నా పరువేమని ఉంటదా? ఏమొద్దు ఏమొద్దు తల్లి, గంట ముసలోనికి ఇచ్చుడు కంటే మోసుకొని ఉండేది మేలు. ఏమొద్దు చెల్లె, గిసంటి సంబంధాలు ఎవరికి దేకుర్రి, ఎవరేం చెప్పకుర్రి నాకు, నా ఇష్టం ఉన్న నాడు చూసుకొచ్చుకుంటానేమో చేసుకొచ్చుకుంటానేమో ఊకొర్రి. అయ్యో గట్లంటవేందక్క, చాలా మంచి సంబంధము, చాలా మంచోళ్ళక్కాలు గట్లనే చెప్తున్నా. ఓ అమ్మో, నీ బిడ్డ చిన్న పిల్లనా? ఇక ఆ పిల్లగాడు నా పెళ్లి కాకముందుకు ఐదు సంవత్సరాల ముందు పుట్టిండు. ఈ పిల్ల నా పెళ్ళి అయినాక నాలుగు సంవత్సరాలకు ఏమో పుట్టింది. ఆ ఈమెకు ఆమెకు మంచిగా సెట్ అవుతుంది, ఆయనకు మంచి సెట్ అవుతుంది. ఎందుకు అక్క గట్ల అంటున్నావు? అయినా నువ్వు ఊకున్నావు అనుకో, ఈ పిల్ల ముదురుతుంటది, పిల్లగాళ్ళు దొరకనే దొరకరు. ఇక అప్పుడు చక్కగా అవుతుంది. ఈ ముదురు ముఖానికి ముదురు ముఖానికి పిల్లగాళ్ళే దొరుకుతూనే మంచి సూట్ అవుతుంది. ఇక జర చూసిన వాళ్ళన్నా అమ్మో ఈమె ఈడుకు ఆయన ఈడుకు బాగా సెట్ అయిందమ్మా అని నలుగురు మెచ్చుకుంటారు. ఈ అవ్వ ఈమె లేత పిల్లనా అమ్మ, నీ బిడ్డ గురించి నువ్వే మస్తు డప్పు కొట్టుకుంటావు కదా. ఏమొద్దు ఏమొద్దు తల్లి, ఎవరి సంబంధం తెచ్చే అవసరమే లేదు. నేను ఆడీల కాళ్ళేలు మొక్కియో సరే, మంచి సంబంధం చూసుకొని వస్తుంది. ఏమొద్దు తల్లి, నీ నోటి నుంచి నా బిడ్డను అన్ని మాటలు ఎందుకు తిట్టిపోయాలి? ఆ ముదిరినాది నా బిడ్డే, మళ్ళీ అన్నదాన్ని అన్నావు కానీ మళ్ళీ అన్నమనుకో చూడు. దీని పాడుగాను మంచి సంబంధం ఉందని మంచి మాట దీనికి చెప్తే నన్ను చెడ్డదాన్ని చేసింది కదా. ఏమన్నా చేసుకోవే, రేపు రేపు ముసలిగా అవుతుంది, ఎవ్వరి సంబంధాలు రావు పాడుగావు, గొడ్డు దానిలే కట్టనే ఉంటది ఉండని.
అమ్మా దానికి ఎందుకంటే నేను నేను డ్రెస్సులు వేసుకుంటే చీరలు కట్టుకుంటే దానికి ఎందుకంట, ఈ అవ్వ ఈ ఊరోళ్ళేంటే ఏమైనా మనతో ఒక బట్ట తిరుగుతారు, మన ఉసురే పోసుకుంటారు. ఎందుకే ఇగో నీ లెక్క సూటిపోటు మాటలు అంటే మంచిగా చక్కగా అవుతుంది అని మని మూసుకొని ఉంటే ఇక ఆడుకుంటారమ్మా. అవును బిడ్డ, అందుకే ఒక్కతన నేను పడతానా సూటిపోటు మాటలని అవిటికి తెప్పి పొడవనా, అందుకే నా దగ్గరికి రావు సామాన్యంగా. ఆయన నా బిడ్డ పెళ్లి ఎప్పుడన్నా చేసుకుంటా, నాకు ఎప్పుడు వీలైతే అప్పుడు చేసుకుంటా, నా ఇష్టం వచ్చినప్పుడు చూసుకుంటా సంబంధాలు. అవిటికి ఎందుకంట ఓ ఒకటి ఒక తీరు మాట్లాడతలేవు, ఆ వీటికి ఎందుకంట దాని ఇంట్లో సొమ్ము ఏమైనా తింటున్నావా, నా బిడ్డకి ఏమైనా పెడతారా, నాకు ఏం తిక్క దింగుతుంది అంతా మీ నాయనదేరా తప్పు, మీ నాయన ఊరంతా తిరుగుతాడు కదా, ఇక వాళ్ళు ఇల్లు అంటుంటే చేస్తా ఉంటాడు, నా పెన్నమే చేస్తలేదు, నా బిడ్డ పెళ్లి ఏం చేయాలమ్మా అని తప్పు సాటించుకుంటాడు. అందుకే గిట్ల బదలామైతున్నాం మనం. పోని పోని ఊకో బిడ్డ, మెల్లగా చేస్తా తీయి. తిన్నవా బక్కమ్మ? ఏం చేస్తావే కూర్చోరాదు. ఏడక్క ఇంకా తినలేదు, తిన్నాక మీ ఇంటికాడికి వచ్చి కూర్చుంటా గాని. ఏమైంది, ఏదో సంబంధం అడుగుతుంది కదా, మరి మా అక్క బిడ్డ ఉంది, మరి చేసుకోరాదు రే. మరి మాట్లాడరాదు చెల్లె, ఇక పిల్ల అయితే లేత పిల్లనేరా, ఇక మొన్ననే డిగ్రీ ఫైనల్ ఇయర్ ఏమో అయిపోయిందంట. ఇక డిగ్రీ అయిపోగానే లయ్య లగ్గం చేస్తా అన్నాడు. జర చిన్నగానే కురసగానే ఉంటదిరా పిల్ల, లేతగానే కనిపిస్తుంది. మరి పిల్లగాడు ఎట్టుంటాడో ఏం కథనో మంచిగా కుదిరితే ఏదాం చెల్లె. జరా వాళ్ళు ఇట్లా పేదగా ఉన్నోళ్ళే, ఇక పేదగా ఉంటేంది ఎట్టుంటేంది కానీ పిల్లగాడైతే చాలా మంచోడు చెల్లె, మరి మాట్లాడరాదు. ఇక పేదగున్నా ఎట్లున్నా కానీ పిల్లగాడు మంచోడు మంచి గుణం అంటున్నావు కాబట్టి మరి చేసుకోర్రక్క, మంచిగానే వీలైతుంది. ఇక రేపు రేపు ఊకుంటా కొద్దీ ఇక పిల్ల ముసలిగా అవుతుంది, ఇక ముదిరిన కొద్దీ ఎవ్వడు చూడడు చేసుకోడు. ఇక పెట్టుబోతలు అయితే ఎప్పుడైనా గవ్వే అడుగుతారు కదా, అందుకే ఎందుకు వచ్చిన బాధ, మంచిగా కుదిరి ఏదాం పటు మరి. అగో మా అమ్మ ఫోన్ చేస్తుంది. హలో, ఆ అమ్మ, ఆ బిడ్డ తిన్నరారా, ఏం చేస్తున్నారు, ఏడున్నావు? ఆ జర బయటకు వచ్చినమ్మా జర పని మీద. తిన్నాం తిన్నాం. ఏం చేస్తుర్రే, ఏమైంది ఇట్లా పొద్దు పొద్దుగాల ఫోన్ చేసినావు? ఆ ఏం లేదు బిడ్డ, మన సంజమ్మకు పెళ్లి సంబంధాలు చూస్తున్నాం కదా, ఇక ఒక సంబంధము నీ తగ్గట్టు దొరికింది బిడ్డ నువ్వు అన్నట్టే. ఇక తల్లిదండ్రులు లేరంట, ఆడపిల్లల పోరు ఏది లేదంట, ఒక తమ్ముడు ఉందంట, తమ్ముడు లగ్గం చేసుకున్నంట, లవ్ మ్యారేజ్ ఒక పిల్లని తెచ్చుకొని చేసుకున్నంట, నిమ్మలంగా ఆయన బతికింది ఆయన బతుకుతుందంట. ఈయన ఒకడే పిల్లగాడు అమ్మాయి గట్టిన ఇంట్లో ఉంటుందంట. మరి గా ఇంటికి ఇస్తావా బిడ్డ? అరే మంచిగానే ఉంది కానీ మరి ఇప్పుడు తమ్ముడు ఉన్నట్లు ఏరాలు పోరు గిట్లుంటారు కదనే, ఆడ గిట్ల ఉండకుంటే మంచిగా ఉంటుండే. దీని పాడుగాను ఓయమ్మో, ఉన్న ఒక ఏరాలు ఒక మరిది గిట్ల ఉండొద్దంట. ఓయమ్మో ఇది ఎంత బద్మాషిదే తల్లి, ఇది కాక లగ్గాలు చేస్తుంది. జరుండు జరుండు సంక నాకినట్టయితే నువ్వు ఏదో అనుకుంటున్నావు. అమ్మో ఏమో బిడ్డ, మరి మనం అనుకున్న విధంగా దొరకాయి కదా. మరి అనుకున్న విధంగా అంటే మరి పిల్లగాన్ని వేరే దగ్గర కిరాయి కన్నా ఉండమనాలి, గట్లయితే నిమ్మలం ఉంటది. ఇక ఒకటే ఊర్లో ఇంటింటి పక్కకున్న ఇట్లా ఏరాలు పోరు మామూలుగా ఉండదు తల్లి. అందుకే గట్ల చెప్పి మరి సంబంధం మాట్లాడరాదు. ఇక ఆడపిల్లల పోరు లేదంటున్నావు, అత్త మామ లేరంటున్నావు, ఇక మంచిగానే బతుకుతున్నా బిడ్డే. గట్లయితే మాట్లాడమ్మా మరి. ఏ ఊరంట ఏం కథనంట, బాగా ఆస్తిపాస్తులు ఉన్నాయా లేవా? ఆస్తి అయితే బగ్గుండాలమ్మో. ఇక ఆస్తిపాస్తులు మంచిగానే ఉన్నాయంట బిడ్డ. ఇక పిల్లగాడైతే ఎక్కువ సంపాదన లేదంట గానీ ఒక ముప్పై వేల జీతం ఏమో వస్తుందంట, ఏదో కంపెనీలో చేస్తాడంట.
ఇక పిల్లగాడంత పిల్లగాడు ముద్దుగానే బతుకుతాడంట. ఇక వాళ్ళు అనగానే నిన్న కానీ మరి ఓకే అంటే మాట్లాడతా బిడ్డ, ఏదో ఒకటి చెప్పు. మళ్ళా తీరా మాట్లాడినాక వద్దమ్మా ఇప్పుడు నా పిల్ల పెళ్లి చేయను, నా పిల్ల ఇంకా చిన్న పిల్లని మెల్ల చేసుకుంటానంటే ఇక నీ ఇష్టం బిడ్డ, నేనైతే పట్టించుకోను. అరే చేస్తామ్మా, గిసొంటి సంబంధాల కొరకే గిన్నేళ్ళ సంధి ఆగి ఆగి ఉన్నా. ఇక నీకు మంచిగా సంబంధం దొరికింది కానీ ఇక బయట సిటీలో వచ్చి కిరాయికి ఉంటట్టయితే ఇక మంచిగా ఉంటది, గట్లయితే సంబంధం ఓకే చేయమ్మా, లేకుంటే లేదు. ఏమో బిడ్డ, ఇక తల్లిదండ్రులు లేరు, వాళ్ళు కట్టించిన ఇంట్లో ఉందామంటాడో ఏమో పిల్లగాడు. కాదమ్మా, ఏ రాళ్ళదే రాళ్ళదేనా ఈమెది ఈమె ఏముంటది చెప్పు, ఎవరి దానికేనా కాదానికి గిట్ల గట్ల చేస్తే మరి సంబంధాలు దొరుకుతాయా మమ్మీ? గట్ల మాట్లాడతావేంద్రా నువ్వు? నీ బిడ్డకు పెళ్లి చేద్దామనే ఉద్దేశం నీకు గింత అంటే గింత లేదు. ఇక నీ ఇష్టం బిడ్డ, ఏం చేసుకుంటావో ఏమో ఇక నీకేరక. మేమైతే ముందు పడము, తమ్ముడు అన్న ఇట్లా పరిశాన్ అవుతురు, మేము సంబంధాలు చూడము, మేము వాళ్ళ జోలికోము, లగ్గం చేస్తున్నాము అని ముందట వాడు ఏమంటే నువ్వు వచ్చి చేస్తాం కానీ సంబంధాలు అయితే మేము చూడమని చేతులు ఎత్తేసారు. ఏం చేయాలి, నువ్వేమో గిట్లా మాట్లాడతావు, వాళ్ళేమో గట్ల మాట్లాడతారు. ఇక ఈ సంబంధం మంచిగా ఉంది బిడ్డ, నువ్వు అనుకున్నట్టే దొరికింది అని అంటే ఇక ఏ రాళ్ళు ఉండొద్దు మరిది ఉండొద్దు అని అంటే ఎట్లా కింద వాళ్ళు చెప్పు. ఇక నీ ఇష్టం బిడ్డ, నేనైతే చెప్తున్నా. ఇక రేపు మాపు నేను చస్తట్టే ఉన్నా దగ్గరకు అయింది నా పానము. ఇక ఎవడు పెడతాడో ఏం కథను. ఇప్పుడు నేను ఉన్నప్పుడు చేస్తానన్న నాదో ఏదో బంగారము, ఇక నాకు చేతనైనంత నేను పెడతా. ఇక తర్వాత అయితే ఇక నీ అంతలు నువ్వే చేసుకోవాలి బిడ్డ, మా నుంచి అయితే కాదు, నీ అన్నదమ్ములా పెట్టి శాతం అయితే లేదు వాళ్ళకు. ఇక నీ ఇష్టం మమ్మీ. ఇక అట్లా అంటావా? సరే సరే తీయమ్మా, పోయి అయితే మాట్లాడరా రాదు. ఓయమ్మ గీ బద్మాషిది అత్త మామ ఎవ్వరు ఉండొద్దని కోరుకుంటుందే, మొండి మొదలైందా లెక్క. ఇక గట్లనే ఉంటదా ఏంది దీని బిడ్డే? దీనికి ఒక బిడ్డనే, ఇక బిడ్డ కన్నా మంచి ఫ్యామిలీ దొరకాలి, మంచి కుటుంబంకి ఇవ్వాలి అని ఆశ ఉండాలి. కానీ ఇది ఎక్కడ బద్మాషిది, నా బిడ్డకు ఎవ్వరు ఉండొద్దమ్మా, ఎవ్వరు పోరు ఉండొద్దు, నా బిడ్డ నిమ్మలంగా బతకాలని అంటది. ఏ తల్లి అయినా గిసొంటిది ఆలోచిస్తుందా? ఈ బద్మాషి చూడు ఎట్లా మాట్లాడుతుందో. జరుండు జరుండు, దీనికి రేపు రేపు ముసలిగైనాక లేవ్వలేకుండా అయితే చూడు, అప్పుడు ఎరుకైతుంది. ఆ దాని అల్లునికి ఇట్లా ఏమైనా కావాలి అప్పుడు ఎవరు తెచ్చి పెడతాడు, ఎవరు చూస్తాడు దీన్ని? దీని ఇంట్లో పీనిగెల్లా ఎట్లా మాట్లాడుతుంది చూడు ఇది. ఇగో ఇదేను లేదు మన వీడియో. వీడియో ఎట్లుంది? మనోళ్ళందరికీ నచ్చింది అనుకుంటాము. నచ్చితే ఖచ్చితంగా మా కోసం చిన్న లైక్ కొట్టండి దోస్తులు. లెంత్ కొంచెం తక్కువైంది కదా వీడియో లెంత్. ఇక ఈవినింగ్ వీడియోతో ఫుల్ లెంత్ వీడియోతో మీ ముందుకు వస్తాము. ప్లీజ్ సపోర్ట్ చేయరు దోస్తులు. మేము ఎంతో కష్టపడి డైలీ టూ వీడియోస్ మీకోసం పోస్ట్ చేస్తున్నాం కాబట్టి మీరు మా కోసం చిన్న హెల్ప్ చేయాలి. అదేంటి అని అంటే వీడియో చూసినాక చిన్న లైక్ కొట్టి అట్లనే హైప్ పాయింట్స్ అనేవి ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. హైప్ పాయింట్స్ అనేవి చాలా యూజ్ అవుతాయి ఇలా మనకు. ప్లీజ్ దోస్తులు. సరే మరొక మంచి వీడియోతో ఈవినింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. అప్పటి వరకు సపోర్ట్ చేస్తూనే ఉండండి, చూ- చూస్తూనే ఉండండి Sweet Ooru Basha. బాయ్ బాయ్, అందరికీ మళ్ళీ కలుద్దాం.